ఇది ఎన్నో రోజులుగా పోరాటం చేస్తున్నా కానీ ఈ భూములకు లాక్కునే ఈ ప్రయత్నాలు మాత్రం మానుకోవటం లేదు. కావున ఈ పోరాటం ఇంకా ముందుకు సాగు చేస్తాము అంటూ, ఇంకా ఉద్యమం చేస్తామని చెప్తూ, ఇంకా ఎన్నో ధర్నాలు చేస్తామంటూ వారు తెలిపారు. ఈ వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తూ ఈ సంఘ సభ్యులు ఏదైతే assigned land owner welfare association వారు మరియు ఇంకా వేరే సంఘ నాయకులందరూ కలిసి ఈరోజు మన ప్రజాభవన్లో వినతి పత్రం ఇచ్చారు, మన గౌరవ రేవంత్ రెడ్డి గారికి రిఫర్ చేస్తూ. ఈ కార్యక్రమంలో సలహాదారులు డి సుదర్శన్ బాబు గారు, ఉపాధ్యక్షులు రుద్రారం శంకర్ గారు, బీసీ వికాస్ రాష్ట్ర అధ్యక్షులు వారు నరసింహరావు మరియు బింగి రాములు గారు, వీరందరూ కలిసి.